కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన తర్వాత మధ్యలో మధ్యలో కొద్ది కొద్ది ఆర్డీల్స్ తోటి అవి పూర్తిగా మరి ప్రారంభోత్సవం చేసుకోలేకపోతున్నాం. ఇవన్నీ కూడా మనము ఎంత తొందరగా ల్యాండ్ ఎక్విజిషన్ పూర్తి చేసినట్లయితే కొన్ని ఇప్పటికే మరి ప్రారంభోత్సవానికి సిద్ధంగా ఉన్నాయి, కొన్ని పూర్తి చేయడానికి సిద్ధంగా ఉన్నాయి, మరికొన్ని మంజూరు చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ప్రధానమంత్రి గారు ఒకటే చెప్తా ఉన్నారు, ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా క్లియరెన్సెస్ పూర్తి చేసుకొని రోడ్లు ప్రారంభించుకోండి అనేటువంటి విషయం. అదేవిధంగా రీజనల్ రింగ్ రోడ్డు కూడా క్యాబినెట్ అప్రూవల్ కాగానే కేంద్ర ప్రభుత్వ క్యాబినెట్ అప్రూవల్ ప్రిన్సిపల్గా ఈ యొక్క నార్త్ సైడ్ రీజనల్ రింగ్ రోడ్డుకు కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసింది. ఈ యొక్క మరొక మూడు అంశాల మీద ఇంతకుముందు చెప్పినట్టు అది క్లియరెన్స్ రాగానే అది ప్రధానమంత్రి గారు స్వయంగా రీజనల్ రింగ్ రోడ్డుకు భూమి పూజ చేయాలని చెప్పి కూడా ప్రధానమంత్రి గారిని కోరాను. వారు కూడా ఈ regional ring road north side దానికి పూర్తి చేయడానికి సిద్ధంగా ఉన్నారు.
పదే పదే BJP గతంలో పదే పదే రాష్ట్ర అభివృద్ధి కోసం
అందుకే ఇవన్నీ డీటెయిల్ చెప్తారు. రోజు మీరు రాయాలి, రోజు నన్ను ప్రశ్న అడగడం కాదు,
కాదు సార్,
మీరు నన్ను ప్రశ్న అడగడం కాదు, వాళ్ళు మస్తుగా అంటారు, వాళ్ళ గురించి వదిలిపెట్టు, వాళ్ళ గురించి నేను పట్టించుకోదలుచుకోలే. ఇవి అవి నేను
రాష్ట్ర సమిష్టిగా పోదామని గతంలో చెప్పిన BJP ఈరోజు సమావేశం పెట్టారు, ఎందుకు రాలేదు?
ఎప్పుడు చెప్పినా మేము సమిష్టి పోదామని, ఎవరితో సమిష్టి పోదామన్నా?
వాళ్ళు చెప్తున్నారు అఖిలపక్షం సమావేశం.
ఒకరు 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 మాట్లాడు, ముగ్గురు కాదు.
సమాచారం సమాచారం ఇవ్వలేదు, హడావుడిగా ఇచ్చారని చెప్పారు. త్వరలో ముందస్తు సమాచారం ఇచ్చి సమావేశం పెడతాము, రాజకీయాలకు అతీతంగా రాష్ట్ర ప్రయోజనాల కోసం BJP.
వాళ్ళు చెప్పాల్సిన అవసరం లేదు. రాష్ట్ర ప్రయోజనాలు మాకు వాళ్ళకంటే ఎక్కువ మాకుంది. రాష్ట్ర ప్రయోజనాలు వాళ్ళకుంటే ముఖ్యమంత్రి గారు ఢిల్లీలో ఏం మాట్లాడో ఒకసారి వీడియో చూడు. రాష్ట్ర ప్రయోజనాలు ఉంటేటప్పుడు వాళ్ళు ఏ రకంగా ఢిల్లీలో నేను హామీలు ఇచ్చారు, ఈ హామీలు కూడా నాకు తెలియదు, ఇప్పుడు చేయలేని నేను చేతులు ఎత్తేసారు. ఎవరి ప్రయోజనాలు ఎవరికి ఉన్నాయి? వాళ్ళ గురించి రాష్ట్ర ప్రయోజనాల గురించి కాంగ్రెస్ పార్టీ నుంచి నేర్చుకోవాల్సినటువంటి అవసరం మాకు లేదు. We are committed for the country's development. ఏదైతే చెప్తామో అది చెప్తాం, చేస్తాం. మేము చెప్పలేదు ఏది కూడా అయినా చేస్తామని. ఈరోజు మేము చెప్పిన ప్రోగ్రామ్స్ అన్నీ చేస్తాం. వాళ్ళు చెప్పిన తెచ్చి మా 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 నోట్లో పెడితే ఎట్లా? వాళ్ళు చెప్పినటువంటి ప్రాజెక్టులు, వాళ్ళు అనుకున్నటువంటి ప్రాజెక్టులు మీరు చేయాలా మీరు చేయాలని మిమ్మల్ని అడిగితే ఎట్లా? వాళ్ళు ఏ ప్రాతిపాదికన వాళ్ళు ప్రాజెక్టులకు సంబంధించినటువంటి పనులు చేస్తామని ఒప్పుకున్నారు. ఏ గ్యారంటీలు అయితే ఇచ్చారో, నేను ఏమంటాడు ముఖ్యమంత్రి గారు, చాలా దురదృష్టకరం. నిన్న నేను అనుకున్నాను 3.5 కోట్ల అప్పు ఉందని మాత్రమే, కానీ అది చాలా అప్పు పెరిగింది, నాకు తెలియదు, నేను ముఖ్యమంత్రిలో కుర్చీలో కూర్చున్నాకనే తెలిసింది అన్నాడు. మీ ముందలనే 7.5 కోట్లు ఉందని అనేక మీటింగ్లలో, పబ్లిక్ మీటింగ్లలో, వందల మీటింగ్లలో రేవంత్ రెడ్డి మాట్లాడాడు. Hundreds of meetings, press conferences, 7.5 కోట్లు, 7.5 లక్షల కోట్ల రూపాయలు బీఆర్ఎస్ ప్రభుత్వం అప్పు చేసిందని చెప్పిండు. 7.5 లక్షల కోట్ల రూపాయలు అనేక మీటింగ్లలో నేను కూడా ఇలా సోషల్ మీడియాలో పెట్టాను ఆయన మాటని. ఈరోజు ఏమంటారు, నిన్న నాకు తెలియదు, నేను 3.5 లక్షల అప్పు మాత్రమే ఉందనుకున్నాను, కాబట్టి ఇవన్నీ ఇప్పుడు నేను చేరలేకపోతున్నాను, భోజనం చేయలేకపోతున్నాను, తినలేకపోతున్నాను, తిన్నా తినకపోయినా ఇవన్నీ కూడా ఎట్లా చేయాలో అర్థమైతలేదు, ఇవన్నీ నేను చేయలేనని చేతులు ఎత్తేసాను. కాబట్టి వాళ్ళు తెలంగాణ ప్రయోజనాల గురించి మాకు చెప్పాల్సిన అవసరం లేదు. నరేంద్ర మోడీ గారు అయితే చెప్పారో అన్నీ తప్పకుండా మేము చేసి చూపిస్తాం. తప్పకుండా కమిటెడ్. మా మేనిఫెస్టో ఉన్న అంశాలు, తెలంగాణ ప్రజలకు మేము చెప్పినటువంటి అంశాలు, మేము ఆ ప్రజలకు హామీ ఇచ్చినటువంటి అంశాలు, ఎలక్షన్స్ ముందే చెప్పాము, అన్నీ తప్పకుండా పూర్తి చేసేటువంటి బాధ్యత మోడీ గారి ప్రభుత్వాన్ని, తెలంగాణ ప్రజలకు హామీ మేము ఇస్తున్నాం.
వెళ్తారా సార్ ముందస్తు సమాచారం ఇచ్చి?
నిన్న మరొకసారి రేవంత్ రెడ్డి మాట్లాడి సీఎం మాట్లాడారు. అదే అమిత్ షా గారు మాట్లాడారు, ఫ్లోరైడ్ తోని డీలిమిటేషన్ చేస్తే సీట్ల సంఖ్య పెరుగుతుంది, అట్లా పెరిగినా కూడా సౌత్ అన్యాయం జరుగుతుంది, సౌత్ లో తగ్గిస్తున్నారు, ఓన్లీ రాజస్థాన్, బీహార్, మధ్యప్రదేశ్, యూపీ లాంటి రాష్ట్రాలకు పెరుగుతుంది. ఆ విధంగా చూసుకుంటే తమిళనాడు దానికి పోల్చుకుంటే వాళ్ళకు ఒక 140 అయితే ఇక్కడ 60 సీట్లు కూడా రావడం జరుగుతుంది సార్. డీలిమిటేషన్
నేను మళ్ళీ ఒకసారి స్పష్టం చేస్తున్నా, మళ్ళీ అడగొద్దు నన్ను. వాళ్ళు పనికిరాని మాటలు మాట్లాడితే మీరు అడగొద్దు, దయచేసి ప్రేమతో కోరుతున్నా, దండం పెట్టి మిమ్మల్ని అందరినీ
అమిత్ షా గారి మాటనే కౌంట్ చేస్తారు అందరూ.
నేను దండం పెట్టి మీలో కోరుతున్నాను. వాళ్ళు రాజకీయాలు మాట్లాడుతున్నారు, ప్రతిసారి రాజకీయాలకు జవాబు చెప్పాల్సిన అవసరం, ప్రజలు జవాబు చెప్తున్నారు వాళ్ళకు. తెలంగాణ రాష్ట్రంలో కానీ దక్షిణ భారతదేశంలో కానీ ఒక్క సీటు తగ్గదు, ఒక్క సీటు. ఎందుకంటే మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలి, నార్త్ ఈస్ట్ రాష్ట్రాన్ని ఇన్ఛార్జ్ ఉన్నారు, 1,00,000 ఓట్లకు పార్లమెంట్ సీట్ ఉందాడ, అక్కడ తగ్గదు కదా. పాండిచ్చేరిలో ఎన్ని ఓట్లు ఉన్నాయి అక్కడ కూడా తగ్గదు కదా. కాబట్టి ఈరోజు తెలంగాణలో ఓట్లు తగ్గినా జనాభా తగ్గినా పార్లమెంటు సీట్లు తగ్గవు. ఇది లోక్సభలో ప్రధానమంత్రి గారు స్పష్టంగా చెప్పారు.
మరి తగ్గట్లేదంటే పెరగట్లేదని ఎందుకు చెప్తున్నారు?
ఇక్కడ ఒకటి చెప్పారు, అదే నువ్వు మధ్యలో మాట్లాడతావు, నువ్వు ఆయన జవాబు చెప్పని తర్వాత మీరు అడుగు, దయచేసి క్షమించాలి.